హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ రాజధానిపై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఏమన్నారు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రం విడిపోయి పదేళ్ళైనా ఏపీకి రాజధాని ఏదో చెప్పలేని పరిస్థితి ఉందని తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. విశాఖలో వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో చేపట్టిన కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర విభజన హామీలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక పోలవరం ఇప్పటి వరకు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. ఏపీ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారని ఎద్దేవా చేశారు. ఇక ప్రశ్నించే నాయకుడు లేకే ఏపీని మోడీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గత పాలకులు ఢిల్లీని గట్టిగా అడిగి హక్కులను సాధించుకునేవారని గుర్తు చేశారు. ఇక ఢిల్లీని శాసించి డిమాండ్లు నెరవేర్చుకునే నాయకులు ప్రస్తుతం ఏపీలో లేరని చురకలు అంటించారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు వైఎస్ఆర్ బిడ్డ ముందుకొచ్చారని తెలిపారు. వైఎస్ సంకల్పం నిలబెట్టేవారే వైఎస్ వారసులు అవుతారని తెలిపారు. వైఎస్ ఆశయాలు మర్చిపోయిన వారు వారసులు ఎలా అవుతారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇక ఉక్కు ప్రైవేటీకరణను తెలుగు వాళ్ళమందరము అడ్డుకుందామన్నారు. హక్కుల విషయంలో తెలుగు వారంతా ఒక్కటవుదామని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.